తెలంగాణలో లోకల్ ఎలక్షన్ నగారా మోగనుంది. ఈ క్రమంలోనే బీసీ రిజర్వేషన్ల జీవో విడుదల చేసింది ప్రభుత్వం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో తొమ్మిదిని విడుదల చేసింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించనుంది. ఒకటి లేదా రెండు రోజుల్లో ఈ షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఈలోపు అధికారులతో ఎస్ఈసీ సమావేశం నిర్వహిస్తారు. తెలంగాణ హైకోర్టు సెప్టెంబర్ ముప్పై నాటికి ఎన్నికలు పూర్తి చేయాలని ఆదేశించింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ శుక్రవారం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. శనివారం ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశానికి సిఎస్ రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సహా ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. బీసీ రిజర్వేషన్లపై స్పష్టత రావడంతో ఇక ఎన్నికల నగారా మోగే అవకాశం ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత ప్రణాళికను ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది.
హనుమంతన్న బీసీల మేలు కోసమే ఉన్నామంటారు, బీసీల కోసం ప్రాణాలు ఇస్తామంటాడు మా బండి సంజయ్ సోదరు. మా ప్రాణాలు వద్దాయా? నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగింది. మాకు మీ ప్రాణాలు వద్దు, మీ ప్రాణాలు మేమేం చేసుకుంటాము, వందేళ్ళు నువ్వు మీ మోడీ సుభిక్షంగా ఉండండి, మాకు అభ్యంతరం లేదు. మాకు కావాల్సిందల్లా నలభై రెండు శాతం రిజర్వేషన్ మా బలహీన వర్గాలు, అది కూడా మా రాష్ట్రంలోనే మేము చేసుకుంటాం అంటున్నాం. మేము గుజరాత్లో చేస్తాం అంటలేం, మేము ఉత్తరప్రదేశ్లో చేస్తాం అంటలేం. ఇవాళ అందుకే మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, నువ్వు తెలంగాణలో మాకు అనుమతి ఇవ్వకపోతే ఇది దేశమంతా కారు చిచ్చులా వ్యాపిస్తుంది. మీరు అనుకుంటున్నారేమో గుజరాత్లో అణిచివేస్తామని, ఇది నిప్పు రవ్వై రగులుతుంది, దేశం మొత్తం వ్యాపిస్తుంది, దేశ నలుమూలల జాగృతం చేస్తాం. మా పెద్దలు హనుమంతన్న చెప్పినట్టు దేశంలో అన్ని రాజకీయ పార్టీలను, అన్ని సంఘాలను కూడగడతాం. మీరు ఎట్లా ఢిల్లీలో గద్దె మీద ఉంటారో మేము కూడా చూస్తాం. ఆయనలో ఉద్యోగాలు ఇయ్యని కుటుంబాన్ని తండ్రి కొడుకుల ఉద్యోగం ఊడగొట్టి ఇవాళ వేలాది ఉద్యోగాలు తెలంగాణలో ఇచ్చినాం. బలహీన వర్గాల రిజర్వేషన్లు మీరు ఇవ్వకపోతే మీరు మా డిమాండ్కు దిగన్న రావాలి, లేకపోతే మీరు దిగన్న పోవాలి. మోడీ గారు మీకు తప్పదని నేను చెప్పదలుచుకున్నా. ఇంకెక్కువ కాలం బీసీ ముసుగులో మీరు ప్రభుత్వాన్ని ఏలలేరు, మీరు గద్దె మీద కూర్చోలేరు. అందుకే మిత్రులారా,
తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులు, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీలు, ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలకు ప్రత్యక్ష ఆ ఎన్నికలు నిర్వహించనున్నట్టు తెలిపింది. పరోక్షంగా ఐదు వందల అరవై ఐదు మండలాల మండల పరిషత్లు అలాగే ముప్పై ఒక్క జిల్లా పరిషత్లకు చైర్పర్సన్ల ఎన్నికలను నిర్వహిస్తారు. అయితే అటు మండల జిల్లా పరిషత్ల రిజర్వేషన్ల విధి విధానాలు ఖరారు చేస్తూ జీవో జారీ అయింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జెడ్పీల రిజర్వేషన్ల విధానంపై పంచాయతీరాజ్ శాఖ జీవో విడుదల చేసింది. ఎస్సీ, ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు ఇస్తూ జీవో ఇచ్చింది. బీసీలకు కులగణన డేటా ఆధారంగా రిజర్వేషన్లు ఇస్తూ జీవో విడుదల చేసింది. ఇప్పటికే బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు సిద్ధం చేసింది అధికార యంత్రాంగం. రేపు రాజకీయ పార్టీల సమక్షంలో డ్రా ద్వారా మహిళా రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. మండల, జిల్లా పరిషత్లకు ముందుగా ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత పంచాయతీ ఎన్నికలు జరిపే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలో గ్రామీణ జనాభా ఒక పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు ఉండగా గ్రామీణ ఓటర్లు ఒక కోటి అరవై ఏడు లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిది మంది ఉన్నట్లు లెక్క తేలింది. ఇందులో మహిళా ఓటర్లు ఎనభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు, పురుష ఓటర్లు ఎనభై ఒక్క వేల అరవై ఆరు లక్ష ఎనభై ఒక్క లక్ష అరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు మంది ఉండగా ఇతరులు ఐదు వందల ఒక్క మంది ఉన్నారు. అయితే గ్రామీణ ఓటర్ల జాబితాలో సింహభాగం మహిళలే ఉండడం మనం గమనించవచ్చు. అయితే దీంతో లోకల్ బాడీ ఎన్నికల్లో అతివల ఓట్లు కీలకం కానున్నాయి. పురుష ఓటర్ల కంటే దాదాపు నాలుగు లక్షలకు పైగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. పార్టీ గుర్తులపై జరగనున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల తర్వాతే సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించనున్నట్టు అధికార వర్గాల ద్వారా తెలిసింది. ఈ మేరకు అధికారులు కసరత్తు పూర్తి చేశారు. అక్టోబర్ తొమ్మిదిన లేదంటే అంతకంటే ముందే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సర్పంచ్ ఎలక్షన్స్ కు మధ్య ఐదారు రోజుల గ్యాప్ మాత్రమే ఉండే అవకాశం ఉంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లో నవంబర్ పది నుండి పదిహేనవ తేదీల్లోగా స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను ముగించేలా ప్లాన్ చేశారు. ఇప్పటికే ఆర్ఓలు, ఏఆర్ఓలు, పీఓలు, ఏపీఓలకు జిల్లాలో శిక్షణ కొనసాగుతూ ఉంది. గతంలో ఇటు సర్పంచ్, అటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు మూడు విడతల్లో నిర్వహించారు. ఈసారి రెండు విడతల్లో నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది.
हम इतना दूर क्यों आए, सत्रह सौ किलोमीटर पार करके? यही बताने आए, विनंती करने के लिए आए दोनों पार्टियों से, कांग्रेस और बीजेपी से, कि आप हमें अब जो प्रॉमिस किया था आरक्षण वो दे दीजिए। अगर आप नहीं दोगे, जैसा हमने कहा है, मैं तो तेलंगाना की बेटी हूँ, हम सारे वतन के लोग हैं, हम सारे लोग आंदोलन पथ से आए हुए लोग हैं। सत्रह तारीख को इस महीने का हमने रेल रोकने का तय करके यहाँ पे आए और हम आंदोलन बहुत ज़ोरदार करते हैं और हम आपसे वादा करते हैं बहुत बीजेपी और कांग्रेस पार्टी से कि रेल की पहिया वहाँ से बिल्कुल हिलेगी नहीं।
और डेक्कन से गुजर के दिल्ली तक ट्रेन पहुंचेगी नहीं। जब तक ओबीसी का आरक्षण नहीं मिलेगा तब तक हम रेल रोको करने का काम करेंगे। आपसे रिक्वेस्ट है, कॉन्स्टिट्यूशनल तरीके से आपके पास बिल आया है, आप लोगों का रेस्पेक्ट कीजिए, उनके भावनाओं का रेस्पेक्ट कीजिए और ये बिल पास कीजिए।
మీరు కూడా ఎక్కడికక్కడ కుల సంఘాల పరంగా, బీసీ సంఘాల పరంగా తెగించి పోరాడాలి. గతం లోపల మండల్ కమిషన్ అప్పుడు అప్పుడు రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అప్పుడు పెద్ద ఎత్తున రెండు సార్లు రాష్ట్ర బంద్ జరిపాము. దాని ప్రభావం సుప్రీంకోర్టు మీద ఉండేది. రెండు వేల ఒకటిలో మనం అప్పుడు కూడా పెద్ద ఎత్తున సుప్రీంకోర్టు విద్యా సంస్థల రిజర్వేషన్ పెడితే స్టే ఇచ్చింది. అప్పుడు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు, తెలుగుదేశం చంద్రబాబు గారు అందరూ రైల్వే రోకు జరిపి రాష్ట్ర బంద్ జరిపితే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రిజర్వేషన్ పెట్టారు. ఎప్పుడే కానీ ఏ చరిత్ర సందర్భంలో కోర్టులు ప్రభుత్వాలు మనకు అనుకూలమైన నిర్ణయాలు రావాలంటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఉద్యమాన్ని చేయకపోతే బీసీలు రైలు రోకలు చేయకపోయినా, రస్తా రోకలు చేయకపోయినా, ఏ ఉద్యమాన్ని బలమైన ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమం ఎవరి కోసం చేస్తున్నారు? మన కోసం చేస్తున్నారు. ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనం ఆ ఉద్యమాన్ని లేపుకొని భుజాల మీద ఎత్తుకోకపోతే భవిష్యత్తులో బీసీలకు భవిష్యత్తు లేదు. కాబట్టి సోదరులందరూ ప్రతి ఉద్యమాన్ని మనం అందరం భుజాన్ని ఎత్తుకొని పోరాడాలి, అవకాశాన్ని వినియోగించుకోవాలి. మనం ఉద్యమాన్ని ముందు భుజాన్ని ఎత్తుకొని నడిపిస్తే మన కోసం పోరాడేవారు మరింత ముందుకు వస్తారు. లేకపోతే అది మాది కాదు, ఇది మాది కాదు, కవితమ్మ చేస్తుంది, కృష్ణన్న చేస్తుండే, ఆ సంఘం చేస్తుంది, ఈ సంఘం, అట్లా వెనక్కి పోవద్దు. ఎవరు నలభై రెండు శాతం గురించి ఉద్యమం చేపట్టినా బీసీలు అందరూ కలిసి కట్టుగా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ నలభై రెండు శాతంకు పెంచకుండా ఎన్నిక రేపు క్యాబినెట్ లో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. కోర్టు కేసులు ఏ ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున కొట్లాడాలి. రేపు క్యాబినెట్ లో కొన్ని లిప్పులు వస్తున్నాయి. నలభై రెండు శాతం లేకుండా రిజర్వేషన్ లేకుండా పోతే కుదరదు. ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్ ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ప్రభుత్వము పులి మీద సవారు చేస్తుంది. పెంచకపోతే మాత్రము బీసీ ఇష్యూ పులి పులి మీరు పెంచకపోతే బీసీలు మాత్రం వదిలిపెట్టే ప్రశ్న ఉండదు. తప్పనిసరి నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.